నటి సమంత కొంతకాలం గ్యాప్ తర్వాత మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. ఒకవైపు నటిగా, మరోవైపు ప్రొడ్యూసర్గా కూడా సినిమాలను చేస్తున్న సమంత బిజినెస్ రంగంలో కూడా సత్తా చాటుకుంటున్నారు. ఈ మధ్యనే స్పోర్ట్స్లో కూడా ఎంట్రీ ఇచ్చారు. చెన్నైకి చెందిన పికిల్ బాల్ టీంని కొనుగోలు చేసింది శామ్. అయితే సమంత 2021లో నాగచైతన్యతో విడిపోయిన సంగతి తెలిసిందే. చైతు రీసెంట్గా పెళ్లి చేసుకున్నారు. చే పెళ్లి తర్వాత సమంత లవ్ లైఫ్ గురించి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ డైరెక్టర్లో ఒకరైన రాజ్తో ఆమె ప్రేమలో ఉన్నారని బయటికి రావడం, ఇద్దరు తరచుగా కలిసి కనిపిస్తుండడంతో ఈ న్యూస్ నిజం అనుకున్నారంతా. అయితే ఇప్పుడు శామ్ వెడ్డింగ్ న్యూస్ కూడా వైరల్ అవుతోంది. మేలో రాజ్ని ఆమె పెళ్లి చేసుకోబోతున్నారనే వార్త టాలీవుడ్ వర్గాల నుండి బయటికి రావడంతో అంతా సర్ప్రైజ్ అవుతున్నారు. ఇప్పటికే ఇరు ఫ్యామిలీస్ వెడ్డింగ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. రాజ్ కూడా తెలుగువారు కావడం విశేషం. మరోసారి సమంత తెలుగింటి కోడలు కాబోతున్నట్లుగానే అనిపిస్తోంది. ఎప్పుడు తనపై ఫేక్ రూమర్స్ వచ్చినా స్పందించే సమంత ఈసారి మాత్రం సైలెంట్గా ఉండడం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. మరి మేలో నిజంగానే శామ్ పెళ్లి ఉంటుందా, మళ్ళీ తన లవ్ లైఫ్ హ్యాపీగా సాగుతుందా అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.